వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ హెల్త్ కార్డులు. ఆ రేషన్ కార్డుల గురించి విపక్షాలు లేఖ పంపాం. ప్రస్తుతం రాష్ట్రంలో 89.96 లక్షల రేషన్ కార్డులు, మంత్రి ఉత్తమ్ వెల్లడి. సో రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ సర్కార్ శుభవార్త తెలిపింది. తెలంగాణలో రేషన్ కార్డుల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అక్టోబర్లో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించింది. ఖచ్చితంగా health cards, health benefits నిరుపేద ప్రజలకు ఇవ్వాలి. సో చాలా రోజులుగా ఏదైతే ఆరోగ్యశ్రీలు కూడా ఆ నిరుపేద ప్రజలు ఎదురు చూస్తున్నారు. సో హెల్త్ కార్డ్స్ కానీ అదేవిధంగా రేషన్ కార్డ్స్ గురించి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సో ఈనాడు రైతు రుణమాఫీకి కొంతమంది టెక్నికల్ గా ప్రాబ్లం అవడం ఈ రేషన్ కార్డులే కారణం. సో దాన్ని ఖచ్చితంగా మీరు అమల్లోకి తీసుకురావాలి, రేషన్ కార్డులు ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.